ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. మొదటి దినవృత్తాంతములు పదిహేడో అధ్యాయం ఇరవై ఐదో వచనం, ఇరవై ఆరో వచనం, ఇరవై ఏడో వచనం. దేవా, నీకు సంతతి కలుగజేసేదనని నీ దాసునికి నీవు తెలియజేసి ఉన్నావు. కనుక నీ సన్నిధిని విన్నపము చేయుటకు నీ దాసునికి మనోధైర్యము కలిగెను. యెహోవా, నీవు దేవుడివై ఉండి నీ దాసునికి మేలు చే దయచేసేదని సెలవిచ్చి ఉన్నావు. ఇప్పుడు నీ దాసుని సంతతి నిత్యము నీ సన్నిధిని ఉన్నట్లుగా దానిని ఆశీర్వదింప అనుగ్రహించి ఉన్నావు. యెహోవా, నీవు ఆశీర్వదించిన పక్షమున అది ఎన్నటెన్నటికీ ఆశీర్వదింపబడి ఉండును. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. యెహోవా, నీవు ఆశీర్వదించిన పక్షమున అది ఎన్నటెన్నటికీ ఆశీర్వదించబడి ఉండును. ఈ మాట చాలా మందిరాల్లో చాలాసార్లు చాలా చోట్ల రాయటం మనం చూస్తాం. చాలామంది ఈ మాట చెప్పటం చూస్తాం. వాగ్దానాల్లో కూడా ఈ మాట రాసి పంచటం మనం చూస్తాం. మనం వాగ్దానాలు తీసుకునేటప్పుడు ఈ ఈ వాగ్దానం రావటం మనం చూస్తాం. కానీ నీవు ఆశీర్వదించిన పక్షంగా అది ఎన్నటెన్నటికి ఆశీర్వాదమే. నిన్న మనం జ్ఞాపకం చేసుకున్నట్టుగా దావీదు గారి యొక్క సంతతి స్థిరపరచబడుద్దని సెలవిచ్చాడు. శ్రేష్టమైన మాట ఏంటంటే ఇరవై ఏడవ వచనంలో, నీ దాసుని సంతతి నిత్యము నీ సన్నిధిని ఉన్నట్లుగా దానిని ఆశీర్వదింప అనుగ్రహించి ఉన్నావు. నిత్యము దేవుని సన్నిధిలో ఉంటాం. ఉన్నారా? దావీదు గారి తర్వాత సొలొమోను గారు ఉన్నాడా? తర్వాత రెహబాము ఉన్నాడా? ఇట్లా ఇశ్రాయేల్ రాజులందరిలో కొద్దిమంది దేవునికి ఇష్టంగా ఉన్నవారు ఉన్నారు, కొద్దిమంది దేవునికి ఇష్టం లేని వారుగా ఉన్నారు, దేవుని సన్నిధిలో లేనివారుగా ఉన్నారు. ఆ తర్వాత వందల సంవత్సరాలు సింహాసనం లేదు, దావీదు సంతతి రాజ్యం మీద లేదు. కారణం ఏంటి? వాగ్దానం దేవుడు చేసాడు. దేవుని మాట భూమి ఆకాశాలు గతించిన నా మాట నా మాట గతించదని ప్రభువారు మాట్లాడారు. సున్నైనా పుల్లైనా తప్పిపోదన్నాడు. నీవు చెప్పిన మాట అంతా నెరవేర్చే దేవుడు అని లేఖనం సాక్ష్యం ఇస్తుంది. మేము నమ్మదగిన వారమైనను నువ్వు ఎల్లప్పుడూ నమ్మదగిన వాడుగా ఉంటావయ్యా అని క్రొత్త నిబంధనలో భక్త పౌలు గారు సాక్ష్యం ఇస్తున్నాడు. దేవుని పిల్లలారా, దేవుని మాట తప్పిపోయినట్టు కాదు అనే సత్యాన్ని లేఖనం ఘోషిస్తూ ఉంది. కారణం చేత ఈ మాట సెలవిచ్చింది దేవుడు. మరి స్థిరంగా ఉన్నారా? దేవుని మందిరంలో ఉన్నారా? అసలు దేవుని మందిరమే లేకుండా పోయింది. దేవుని మందిరమే లేదు అక్షరార్థంగా, ఇప్పటికీ లేదు.
మరి దేవుడు సెలవిచ్చిన మాట నెరవేరలేదు అంటే ఏంటి? మన ప్రవర్తన దేవుని మాటను కూడా జరగకుండా చేయ శక్తి కలిగింది. అంత ప్రమాదం మనం, అది గుర్తుపెట్టుకోండి. దేవుని మాట నెరవేరకుండా చేయగలిగినంత గొప్పవాళ్ళం మనం. మళ్ళీ దేవుణ్ణి ప్రశ్నిస్తాం. నేను ప్రశ్నిస్తా, మీరు ప్రశ్నిస్తారో లేదో నాకు తెలియదు. చెప్పేవయ్యా జరగట్లేదు నాయన, చెప్పేవయ్యా జరగట్లేదు నాయన, ఇదే గోల. జోరేగలాగా చెవి దగ్గర దేవుని దగ్గర గోల చేస్తూ ఉంటాం. అది జరగకపోవటానికి గల కారణాన్ని సరి చేసుకోం. మన జీవితంలో ఉన్న బలహీనతని దిద్దుబాటు చేసుకోం. ఏ పాపాన్ని బట్టి ఆ వాగ్దానం నెరవేరట్లేదు ఆత్మదేవుడు బయలుపరిచినప్పుడు నిజమైన పశ్చాత్తాపంతో ఆయన పాదాలు పట్టుకుంటే ఆగిపోయినవి మొత్తం జరుగుతాయి. దేవునికి స్తోత్రం. అది జరగాలి. మనం ఆశీర్వాదానికి నువ్వు ఆశీర్వదించేవయ్యా, నువ్వు ఆశీర్వదిస్తే ఎన్నటెన్నటికి ఆశీర్వాదమే. మరి ఎన్నటెన్నటికి ఆశీర్వాదం ఉందా? మీరే చెప్పండి. రాజరికం కలిగిన దావీదు గారి యొక్క సంతతి వడ్రంగంగా మారిపోయారు. ఇజ్రాయేలు వడ్రంగం చేసేవాళ్ళంటే లీస్ట్ ఫ్యామిలీ అన్నమాట. యేసు ప్రభు వారు వడ్రంగంగా వడ్రంగంగా మారిపోవాల్సి వచ్చింది, లీస్ట్ ఫ్యామిలీ. దేవుని పిల్లలారా, చెప్పిన దేవుడు అన్నిటికీ పైనగా ఉన్నవాడు, అన్నిటికంటే గొప్పవాడు, ఈ సమస్తాన్ని సృష్టించినవాడు, అతనికంటే సాటి అయిన వారు, అతనితో ఉన్నవారు ఎవరూ లేరు. అలాంటి దేవుడు చెప్పిన మాట నెరవేరకుండా చేయగలిగిన దుష్టత్వం అనేది మనలో ఉంది. దుష్టత్వాన్ని చూసి సహించే దేవుడు కాదు. మనకు చేయబడిన వాగ్దానాలన్నీ నెరవేరాలంటే ఖచ్చితంగా ఎక్కడెక్కడ దేవునికి వ్యతిరేకంగా మనం నడుచుకున్నామో వెంటనే దేవుని పాదాలు పట్టుకోవటమే. ఒకటి అర్థమైందంటే అప్పుడప్పుడే మోకరించాలి. ఇప్పుడు ఈ మాట చెప్పుచుండగా నాకు అర్థమైతే నేను అప్పుడప్పుడే మోకరించాలి. ఈ దీని తర్వాత ఇంకొకటిని, దీని తర్వాత ఇంకొకటిని, ఇట్లా టైం వేస్ట్ చేయటం వల్ల నీలో పశ్చాత్తాపం అణిగిపోద్ది. ఎప్పుడు ఏ విషయం అర్థం అవుద్దో వెంటనే మోకరించటమే. ఎంత ఎక్కువగా వాక్యాన్ని చదువుతామో వింటామో అంతకంటే రెట్టింపుగా ప్రార్థన చేయాలి. అప్పుడు కార్యాలు సమకూర్చబడతాయి. మన శరీరము, మన ప్రాణము ఆత్మకు లోబడతాయి. అందుకే ప్రార్థనలో గడపాలి. ఏకాంతంగా ప్రశాంతంగా దేవుని దగ్గరికి వస్తే, హృదయాన్ని కుమ్మరిస్తే, దేవునితో మాట్లాడుతూ ఉంటే ఏదైతే అది మాట్లాడు, తప్పులేదు. నువ్వు ఏది మాట్లాడినా దేవుడు స్వీకరిస్తాడు. ఏది మాట్లాడినా సరే, మంచి మాట్లాడినా చెడు మాట్లాడినా మనం ఎవరితో చెప్పలేము. కొన్ని సంగతులు దేవునితో చెప్పొచ్చు.
దేవుడు అంటే భయం లేక కాదు, ఇంకెవరితో చెప్పలేం, దానివల్ల నష్టాలు జరుగుతాయి. దేవునితో చెప్పామంటే ఆయన దయగల దేవుడు కరుణించి మనల్ని శుద్ధీకరించి ఆయన చెప్పిన దాన్ని మన జీవితాలు నెరవేర్చి తన నామాన్ని మహింపరచుకుంటాడు. ఆ రీతిగా దేవుని యొక్క వాక్యం స్థిరపరచబడి దేవుడు దీవిస్తే అది ఎన్నటెన్నటికి దీవెననే మాట మనందరి జీవితాల్లో నెరవేర్చబడి దేవుని నామం మహింపరచబడునుగాక. Thank you and God bless you.